హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో చాలా తక్కువ ఆయిల్తో ఉప్పు కారం కూడా లేకుండా మసాలాలు ఏమీ లేకుండా చాలా టేస్టీగా వెజిటబుల్స్ అన్నీ వేసి వెజిటబుల్ రైస్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తాను, అది ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను, చూసేయండి. చాలా కమ్మగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్ బాక్స్కి కానీ ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి అండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. క్యాబేజ్ తీసుకున్నాను వన్ కప్పు వరకు, అలాగే ఒక పావు cup beans, half cup carrot, పావు కప్పు పచ్చి బఠానీ అండి. ఇవి నాలుగు శుభ్రంగా ఒలిచి కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. నీళ్లు మరిగించుకోవాలండి. ఈ విధంగా నీళ్లు మరుగుతున్నప్పుడు క్యారెట్, క్యాబేజీ, బీన్స్ వేసి హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. బఠానీ మాత్రం మనము కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేసేసి ఉడికించుకోవాలండి. నీళ్ళేమి వంచకుండా నీళ్ళన్నీ ఎగిరిపోయే విధంగా ఉడికించుకోవాలి. అందుకే కొద్దిగా నీళ్లు వేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే మెత్తగా ఉడికిపోతాయి కదండి. అలా కాకుండా మూత పెట్టకుండానే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ఈ కలర్ అనేది అలానే ఉంటుంది. ఈ చెక్క ఎంతమందికి తెలుసండి? మేమైతే డైలీ ఇదైతే తాగుతాము. అర్జున చెక్క నైట్ నానేసి మార్నింగు వడగట్టి సిమ్లోనే మరిగించుకొని తాగితే బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. అలాగే హార్ట్ కూడా చాలా మంచిదండి. గుండె దడగా ఉంటున్న వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలామందికి మంచిదని చెప్పారు. అందుకే మేమైతే ఇది తాగుతున్నాము. అది ఎలా చేసుకోవాలనేది కూడా ఒక బిట్ అయితే షూట్ చేశాను, చూసారు కదా. ఈ చెక్కని మేము నైట్ నానబెట్టి ఈ విధంగా వడగట్టుకొని తాగిన తర్వాత ఈ చెక్క మళ్ళా ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి పాలల్లో కూడా కలుపుకొని తాగుతారండి. చూసారు కదా, ఈ విధంగా సిమ్లోనే మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో మరిగించకుండా సిమ్లోనే మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, నీళ్ళంతా ఇంకిపోవచ్చింది. ఈ విధంగా మొత్తము డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేస్తే మనకి ఎక్కువ ఉడకకుండా హాఫ్ బాయిల్ అయ్యేటట్టు మనకి ఉడుకుతాయండి. పిల్లలు కానీ ఈ మాదిరి వెజిటబుల్స్ అన్నీ వేస్తే అసలు తినరు కదండి. ఈ విధంగా రైస్ చేసిస్తే తింటారు. చూసారు కదా, మొత్తం నీళ్ళు అయితే ఎగిరిపోయాయండి. మాత్రం తడి కూడా లేకుండా డ్రై చేసుకోవాలి. వంచేస్తే మనకేం యూజ్ ఉండదండి. చూసారు కదా, మొత్తము డ్రై అయిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసి ఇది తాలింపు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. చూసారు కదా, ఒక్క బొట్టు కూడా నీళ్ళు లేవు. కషాయం అయితే ఈ విధంగా రెడీ అయిందండి. ఇది తాగేయడమే. తాలింపు కోసం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయ అండి. మ్యాగీ మసాలా అండి. ఈ మసాలా వేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అండి ఆయిల్. ఇంత ఆయిల్ వేస్తే చాలు. మీరు ఆలివ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, హాఫ్ టేబుల్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా అలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవడమేనండి. మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. కొద్దిగా ఆ పచ్చివాసన పోయే వరకు అలా వేగితే సరిపోతుంది. కొద్దిగా పచ్చిమిర ఒకే ఒక పచ్చిమిరపకాయ అలా వేసానండి. మనం ఇంకా దీంట్లో ఉప్పు కానీ కారం కానీ ధనియాల పొడి కానీ గరం మసాలా ఏమీ వేయడం లేదండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు పచ్చి బఠానీ తీసుకున్నానండి, ఫ్రెష్వి. అవి కూడా వేసి అలా కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు అలా వేయించేసి వేయించేసుకోవాలండి. ఈ మాత్రం వేగితే చాలండి, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజ్, క్యారెట్, బీన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసి కలుపుకోవడమే. మరి ఎక్కువగా ఉడకలేదు చూసారు కదండి, హాఫ్ బాయిలేను. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి అండి. మనం ఇంత ఉప్పులు తిని ఇంత కారాలు తినడం వల్ల ఏం ఉపయోగం ఉండదు, నాలుక రుచి మాత్రమే. ఇప్పుడు మ్యాగీ మసాలా అయితే వేస్తున్నాను. ఈ మసాలా వేసి ఒకసారి శుభ్రంగా కలిపేసుకోవడమే. కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న అన్నం వేసి మిక్స్ చేసుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, నేనైతే రైస్ అయితే ఆల్రెడీ ఉడికించి పెట్టేశానండి. మీరు కావాలంటే చల్లన్నం, నైట్ అన్నం ఉన్నా కూడా ఈ విధంగా కలుపుకోవడమేనండి. చాలా బాగుంటుంది. మొత్తము మిక్స్ చేసుకోవడమే. మొత్తం మిక్స్ చేసిన తర్వాత చూపిస్తానండి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఈజీ, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంకేమీ అవసరం లేదండి. కీర దోసకాయ కానీ ఉంటే ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని తినేస్తే సరిపోతుంది. మీరు కావాలంటే రైతా కూడా వేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి. అలా తింటేనే చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓన్లీ ఫ్రూట్సేనండి. పప్పాయ, అలాగే పామోగ్రానెట్, కీరా ముక్కలు, ఇప్పుడు చేసిన మ్యాగీ మసాలా రైస్ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.